ప్రతి బ్యాట్స్మెన్లో చెప్పుకోదగ్గ నాక్స్ కొన్ని ఉంటాయి. కెరియర్ ముగిశాక వెనుదిరిగి చూసుకుంటే అవే గుర్తుకు వస్తాయి. అయితే అలాంటి ఇన్నింగ్స్ అంత ఈజీగా రావని చెప్పొచ్చు. కొన్ని సంవత్సరాల పాటు ఆడుతూ పోతుంటేనే ఇవి సాధ్యమవుతాయి. అయితే కొందరు చిచ్చరపిడుగులా కెరియర్ స్టార్ట్ చేస్తారు. స్టార్టింగ్లోనే మెమొరబుల్ నాక్స్ ఆడి ఆశ్చర్యపరుస్తారని చెప్పొచ్చు. టీమిండియా యంగ్ ఓపెనర్ అభిషేక్ శర్మది కూడా అదే పని చేశాడు. ఇంగ్లాండ్తో జరిగిన ఐదో టీ20లో అతను ఆకాశమే హద్దుగా చెలరేగాడు. 54 బాల్స్లోనే 135 రన్స్ చేసి చెలరేగాడని చెప్పొచ్చు. ఈ బ్యాటింగ్తో విధ్వంసాన్ని సృష్టించాడు. 7 ఫోర్లు 13 సిక్సర్లతో ప్రత్యర్థి బౌలర్లను ఊచకోత కోశాడు. అలాంటి ప్లేయర్పై దిగ్గజ ప్లేయర్ హర్భజన్ సింగ్ సీరియస్ అయ్యాడు. ఇంగ్లాండ్తో టీ20లో బ్యాటింగ్లో సెంచరీతో వీరవిహారం చేసిన అభిషేక్ శర్మ బౌలింగ్లోనూ సత్తా చాటాడు. ఒక్క ఓవర్ వేసి 3 పరుగులిచ్చి 2 కీలక వికెట్లను పడగొట్టాడు. అప్పుడప్పుడు బౌలింగ్ చేసే ఈ లెగ్ స్పిన్నర్ బ్రేక్ త్రూలు అందిస్తూ తనలోని నైపుణ్యాన్ని బయటపెడుతూ వస్తున్నాడు. అయితే ఇదే అంశంపై హర్భజన్ సింగ్ సీరియస్ అయ్యాడు. అభిషేక్ బ్యాటింగ్ మీదనే దృష్టి పెడుతున్నాడని, మరి బౌలింగ్ ఎవరు చేస్తారని ప్రశ్నించాడు భజ్జీ. అతనిలో మంచి లెగ్ స్పిన్నర్ దాగి ఉన్నాడని, బౌలింగ్ స్కిల్స్ని మెరుగుపరుచుకో అని వార్నింగ్ ఇచ్చాడు. ఈ విషయంలో గతంలోనూ పలుసార్లు సూచనలు చేసిన అతను ఇలాంటివి పట్టించుకోలేదని సీరియస్ అయ్యాడు భజ్జీ. అభిషేక్ని కలిసినప్పుడు ప్రతిసారి బౌలింగ్ గురించే మాట్లాడతా, బౌలింగ్ గురించి డిస్కస్ చేద్దామని చెబుతాను. ఎందుకు అంటే అతనిలో మంచి స్పిన్నర్ దాగి ఉన్నాడు. బ్యాటింగ్ అంటే అభిషేక్ ఎంతో ఇష్టం. అతను మంచి బ్యాట్స్మెన్ కాబట్టి దానికి తగ్గ స్కిల్స్ ఎప్పుడు సాధన చేస్తూ ఉంటాడు. ఆ విషయంలో అతను మరింత పైకి ఎదుగుతాడు. కానీ బౌలర్గా మాత్రం ఇది సరిపోదని చెప్పాడు. అతను ఇంకా చాలా ప్రాక్టీస్ చేయాలి, బౌలింగ్ విషయంలో మాత్రం చాలా ప్రాక్టీస్ చేయాలి. అతనిలో ఇంకా మెరుగుపరుచుకునే అవకాశం చాలా ఉంది. లెఫ్ట్ హ్యాండ్ స్పిన్నర్గా ఎదిగే అవకాశం అతనిలో చాలా ఉంది. అభిషేక్ శర్మలో కష్టపడే తత్వం చాలా ఎక్కువగా ఉంది. అతను దేనికి భయపడడు. ఒకవేళ అభిషేక్ శర్మకి నేను ఎలాంటిదైనా సహాయం చేయాలని అనుకుంటే దానికి నేను తప్పకుండా సిద్ధమే అని భజ్జీ ఈ విధంగా చెప్పుకొచ్చాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.